సంక్రాంతి కానుకగా భూభారతి అమలు చేస్తున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విజ్ఞప్తి. రాష్ట్రంలోని రైతులకు సంక్రాంతి కానుకగా భూభారతి చట్టాన్ని అమలు చేయాలని, భూభారతి చట్టాన్ని అమలులోకి తేవాలని కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ధరణి చట్టం ద్వారా రైతులు ఎదుర్కొంటున్న సమస్యల శాశ్వత పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన బిల్లు ఆమోదించినందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ధన్యవాదాలు తెలిపారు. ఆయన శుక్రవారం సిఎల్పి కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థ లేకపోవడంతో గ్రామాల్లో పాలన కనుమరుగైందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో మళ్ళీ ఈ వ్యవస్థను పునరుద్ధరిస్తున్నామని చెప్పారు. భూ రికార్డులో కొత్తగా తెచ్చిన కాలమ్స్ ఉండాలంటే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయాలని కోరారు. సో ఈయన చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఆల్రెడీ ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవన్నీ కూడా మార్చి కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇవ్వాలని, అప్పుడైతే ఆ ప్రాబ్లం ఉండదని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.